MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
ఒక చేరిక పట్ల ఇద్దరు అసంతృప్తులు అన్నట్లు గా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉందనే చర్చ కార్యకర్తల్లో సాగుతోంది. కొత్త చేరికలు పాతవారి అలకలకు కారణం అవుతున్నాయి. చేరికలతో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని భావిస్తున్న తరుణంలో కొంతమంది పాత నేతల అసంతృప్తి క్యాడర్ నిరుత్సాహానికి గురిచేస్తుంది. తమతో చర్చించకుండా కొత్త వారిని ఎలా చేర్చుకుంటారంటూ స్థానిక ఎమ్మెల్యే ఎదుట బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు. విషయానికి వస్తే thungathurthy నియోజకవర్గం జాజిరెడ్డి గూడెం మండలంలోని అసంతృప్తి సెగలు రోజు రోజుకు పెరుగుతున్న దృష్ట్యా సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు daruri yoganandacharyuluతో ప్రత్యేక ఇంటర్వ్యూ మీకోసం.
సరే, ఇటీవల కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్టీల నుంచి కొంతమంది చేర్చుకుంటున్నారు కదా, వాటి వల్ల కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ ఎలా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీలో చేరే ఇతర పార్టీ నాయకులు అన్ని ఆలోచించే పార్టీలో చేర్చుకుంటుండ్రు. చేర్చుకోవటంలో పార్టీ బలోపేతం అవుతుంది తప్పితే పార్టీకి ఎలాంటి నష్టం లేదు.
ఇటీవల ఎమ్మెల్యే సమక్షంలో arvapallyలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో అసంతృప్తి జరిగిందని మాటలు వినిపిస్తున్నాయి. నిజంగా అసంతృప్తి ఉందా? సంతోషకరమైన
అసంతృప్తి అనేది ఏం లేదు. కాకపోతే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ కోరుకునేది ఏంటంటే నిజమైన ఇన్ని రోజులు కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపు ఇవ్వాలనేది కోరుతున్నారు తప్పితే పార్టీ పైన కానీ నాయకుల పైన కానీ ఎవరిపైన కానీ అసంతృప్తి లేదు.
కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు, గ్రూప్ రాజకీయాలు మొదలైనవి. దీంతో అసంతృప్తులు అనేది చాలామంది తయారవుతున్నారని వాదనలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీలోకి వచ్చేటోళ్ళు వస్తుంటారు. వారు రావటం వల్ల ఏదో పార్టీలో గ్రూపులు అవుతున్నాయి అనేది తప్పు. ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిజమైన కార్యకర్తలు పాత నాయకత్వంతోనే ఉంటారు తప్పితే కొత్త నాయకత్వం కానీ గ్రూపులు కట్టడం కానీ ఏముండదు. కొత్త వాళ్ళైనా కూడా పాత గ్రామ కమిటీ, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పనిచేయాల్సిందే తప్పితే గ్రూపులు కట్టడము ఇట్లాంటివి ఎవరు చేసేటందుకు వీల్లేదు. చేస్తే కూడా పార్టీ సహించకూడదు, సహించం కూడా.
మీరు 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ వస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు మీకు అనుకూలంగా ఉంటారా, వ్యతిరేకంగా ఉండగలుగుతారు?
నాకంటూ వ్యక్తిగతంగా నేనేం పోటీ చేయాల్సిన అవసరం, నాకు పోటీ చేయాలనే కోరిక లేదు. నేను ఏ ఎన్నికల్లో పోటీ చేయను. కానీ నేను కార్యకర్తలను, నిజమైన పార్టీ కార్యకర్తలను కాపాడుకునేటందుకే రాజకీయాల్లో కొనసాగుతున్నాను నేను. కాబట్టి కొత్తగా వచ్చేవాళ్ళు ఒకవేళ మా నాయకత్వంలో పనిచేస్తారా చేయరా అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటుంది తప్పితే మేము వాళ్ళ చేరికను విభేదించలేదు. వాళ్ళు ఎందుకు చేరుతున్నారు అనేది కూడా మేము ఎవరితో అనలేదు, మేము విభేదించలేదు, వ్యతిరేకించలేదు.
కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారంలో మీతో వాళ్ళు కొత్తగా చేరేవారు కలిసి వచ్చారా?
ఒక్కటి సార్, నేను జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిని, చేరిన వాళ్ళు మండల స్థాయి నాయకులు. ఎవరైనా కూడా పార్టీలో నాకు తెలిసి చేరిందా తెలియక చేరిందా అది అవసరం లేని విషయం. ఇప్పుడు ఆల్రెడీ మా కార్యకర్తలు, మా పార్టీలో కొనసాగుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు. ఒక జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా ఉన్నప్పుడు వారు నన్ను కలవాలి తప్పితే నేను వాళ్ళ ఇంటికి పోయి నేను పిలవను నేను. కాబట్టి నిన్న కూడా మేము ప్రచారం గ్రామంలో మా కొమ్మాల విషయానికి వస్తే, వేరే విషయాలు పక్కన పెడితే మా కొమ్మాల విషయానికి వస్తే మేము గ్రామ గడప గడప తిరుగుతున్నాము. తిరుగుతున్నప్పుడు వాళ్ళు మా వెంట రావాలి, కానీ మరి ఎందుకు రాలేదో వాళ్ళకి తెలియాలి. వాళ్ళు వస్తే మేము ఆహ్వానిస్తాము, కానీ ప్రత్యేకంగా పోయి మీరు ప్రచారానికి రావాలని చెప్పి కోరాల్సిన అవసరం మాకు లేదు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.